గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణా అర్జునం వందే జగదే కవీరం ఓం యా దేవీ సర్వూతీషు శక్తి రూపేణ సంస్థిత నమస్తై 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 నమో నమ ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమ మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో లో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు పద్నాలుగు లోకాలకి మరి రసాతల అతుల సుతల రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మన పండితులు అదే చెప్తారు ఉన్నాయని చెప్తారు మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు మహాసంకల్పంలో ఉందంటారు అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అట్ ద సేమ్ టైం ఏమని చెప్తారు ఇవి మైథలాజికల్ స్టోరీస్ పురాణ గాథలు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడు పురాణ దేవుడా కృష్ణుడు పురాణ దేవుడా రియల్ టైమ్ దేవుడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి ఆయన ఎవరండి దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్ మనలో ఉన్నటువంటి శక్తికి మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి మనము ఉన్నాం ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు మనం ఒక గురువుని మారుస్తాం గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు అలాగే అశ్వత్థామ అశ్వత్థామ తెలుసు కదా మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు ఉప పాండవుల్ని చంపేస్తాడు మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉప పాండవులను చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో ఒరే నాయన నీకు అన్ని రోగాలు వచ్చేయాలా రోగాలంతా కూడా ఈ కుండపెంకు పెంకు ఉంటుంది కదా తామర వస్తే ఇలా గీక్కుంటాం సురియాసిస్ తామర ఇలాగా అలాంటి రోగాలు వచ్చేలా వచ్చేయాలి నీకు అని నాకు చావు ఎందుకు రా అందరూ రాకూడదని కోరుకుంటాం కదా నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఒక సప్త చిరంజీవిని చేసేసాడు ఇక కృపాచార్యుడు ఉన్నాడు ఆయన ఎవరండి ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు అది అంత వీరత్వం శివుణ్ణి ఎవరైనా మనం జయించకుండా శివుణ్ణే అంత శక్తి ఉంటుందా ఇంట్లో కానీ అనమాట చెప్పడం అలా నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామైపోయాడు మనకి కృపాచార్యుడు అయిపోయాడు స్వామి అయిపోయాడు ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేశాడు ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని నాయనా హనుమా శాశ్వతంగా నువ్వు చిరంజీవి వైపో భూమి మీద ఉండు నువ్వు మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి ఎక్కడికి వచ్చేసేయాలా నువ్వు బ్రహ్మం నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయస్వామికి నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు ఈ విభీషణుడు ఎవరండి రామణాసుడు తమ్ముడు ఏమండి వారు ఊరినే ఇస్తారా వరాలు చెప్పండి విభీషణుడు నిజాయితీకి మారిపోయారు తన అన్నకి చెప్పాడు నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు శోర్పణకాలు అంతా మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు మంచి మార్గాలని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు ఇక మహాబలి బలి బలి చక్రవర్తి తెలుసు కదా ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన దానం గుణంలో ఇంకా అది తిరుగులేదనమాట కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది సో అందువల్ల నేను దానం చేస్తున్నాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి అస్సలు చెప్పుకోకూడదు అనమాట కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేత్తో చేయ తెలియకూడదు ఒక సప్త చిరంజీవి నెక్స్ట్ పరశురాముడు ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిష్టాడు మాత్రం ఏసుడే ఏసుడే ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటే వెళ్ళిపోతాడు నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి మా గరికిపాటి గారు మా గారు వీళ్ళంతాను ఆయన భీముడండి మరి మా శర్మ తర్వాత వద్పత్తి పద్మగారరావు గారు వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకులు అండి అయ్యా నండూరు శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే ఉన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిస్ట్ ఆయన ఆయన ఎదురొస్తే మనకు భయం దడదడా గుండె దడదడా అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు నెక్స్ట్గా వీళ్ళందరూ ఉన్నారు వ్యాసుల వారిని మర్చిపోయాం ఈయన ఒక గొప్ప ఋషి నారాయణమూర్తి యొక్క అవతారము ఈయన ఏంటండి ఈయన చక్కగా వేదాలను విభజించాడు మహాభారతాన్ని రాశాడు వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈ కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు వెళ్తారు అది నిజం కూడా అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీసారు చూసారు మహావతార్ బాబా మహావతార్ బాబా ఎవరండి లహరి మహాశయుడు ఆయన శిష్యుడు లహరి మహాశైడు లహరి మహాశైడ్ శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ యుక్తేశ్వర్ బాబాజీ శిష్యుడు మనకి మన గురుదేవులైనటువంటి పరమహంస యోగానందుల వారు మరి ఈ మహావతార్ బాబాజీ కూడా మనకి ఈ అక్కడే గా శాశ్వతత్వాన్ని కలిగి హిమాలయ పర్వతాల్లో ఉంటారు ఈ గ్యాంగ్ గ్యాంగ్ అంతా ఎక్కడుంటారా అంటే హిమాలయ పర్వతాల్లో ఉంటారు సింపుల్గా చెప్పేస్తారు మరియు ఈ మధ్య కాలంలో హిమాలయ పర్వతం ట్రెండ్ అయిపోయింది ఆ కాలంలో హిమాలయాలు అనేవారు ఇప్పుడు శంభాలా నగరం ట్రెండ్ వచ్చింది ఇలా ఆంజనేయ స్వామి కదలిక కదలీ వనంలో ఉంటాడని అంటే ఇష్టమని ఇలా రకరకాలుగా చెప్తారు మొత్తం మీద హిమాలయాస్లో స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారు ఒక ప్రభాతరంజన్ సర్కార్ అంటే ఆయన ఆనందమూర్తి గారు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆనంద్ మార్గాన్ని స్థాపించినటువంటి ఆయన పరమహంస యోగానందుల వారు వీళ్ళందరూ కూడా హిమాలయ వివేకానందుడు రామకృష్ణ అంటే చచ్చిపోయారు కదండి చచ్చిపోతే ఐన్స్టెంట్స్ థిరీ ఆఫ్ రిలేటివిటీ ఏం చదివారు మొద్దు బొర్రలు చచ్చిపోతారు ఎక్కడన్నా గురువులు స్పిరిచువల్ మాస్టర్స్ మీ మీ పితృదేవతలు చచ్చిపోయారంటే చచ్చిపోయారు పైకి వెళ్ళారా ఎనర్జీస్ ఉండవా ఇక్కడ థీరి ఆఫ్ రిలేటివిటీ అని చెప్తుంది స్థూల శరీరం బాడీ ఎనర్జీ అక్కడే ఉంటుంది ఇది మాయమే ఎనర్జీ ఉంటుంది లోపల శక్తి అక్కడికి పోతుంది అదే ఆత్మని భగవద్గీతలో చెప్పారు మరి ఇలా ఎంతో డీప్ నాలెడ్జ్ కావాలి దీనికి అలా మనకేంటంటే ఈ యొక్క సప్త చిరంజీవులను అందరినీ కూడా మనం హిమాలయ పర్వతాల్లో మనం దర్శించుకోవచ్చు రజనీకాంత్ గారే కాకుండా చాలామంది గొప్ప గొప్ప అంతా కూడా మనం పేర్లు చెప్పకూడదు వీళ్ళంతా ధనవంతులు మనం అప్రకోటీశ్వర్లు కూడా మహోతార్ బాబాని ఈ సప్త చిరంజీవుల వేటలో వీళ్ళంతా వెళ్తారు దర్శనాలు చేసుకొని వస్తున్నారు మరి అయితే శంబాలా నగరమే వెళ్ళిపోయారు వాళ్ళే చెప్తారు ఫోర్త్ డైమెన్షన్లో చూడాలి శంబాలా క్రమంలో మానవులు ఎవరు వెళ్ళలేరు మానవులు మాత్రం స్థూల శరీరంతో వెళ్ళలేరు ఆత్మతో వెళ్ళిపోవాలా అంటే సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోవాలా వీళ్ళ ఏమన్నా పరమహంస యోగానందుల వారిలా వీళ్ళు ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకంలో ఏమైనా రాస్తారు బాడీ విత్ టూ సోల్స్ ఒకే శరీరంలో రెండు ఆత్మలు ఉన్నాయి రెండు చోట్ల దర్శనం అయ్యే సెయింట్లు ఉన్నారు స్లీప్ స్లీప్లెస్ సెయింట్ ఉన్నాడు ఆయన ఇలా మహాత్మలంతా కూడా హిమాలయ పర్వతాలలో తపస్సు చేస్తూ ఉంటారు ఇటువంటి వాళ్ళని చూడాలని చాలా సంతోషంగా చాలా ఉత్సుకత ఆతృత ఉంటుంది అదొకటే సరిపోదు భక్తి కావాలా డివోషన్ కావాలా డిటర్మినేషన్ కావాలా అండ్ స్ట్రాంగ్ డెడికేషన్ కావాలి ఇది లేదు మనలో అందుకే కనపడరు మన కాళ్ళు అయితే రాణిఖేట్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాణిఖేట్ పర్వతాల్లో కూడా ఒక ఒక యోగి ఆత్మకథలో లహరి మహాశేడికి మహాకర్ బాబాజీ గారు ఆయన్ని గుర్తించి ఆయన పూర్వజన్మను గుర్తు చేసి ఆయనకి దర్శనాన్ని ఇస్తారు తర్వాత ఆయన పర్సనల్ కాంటాక్ట్ ఆనందమూర్తి గారు కూడా పర్సనల్ కాంటాక్ట్ ఆజ్ఞాన చక్రాన్ని పట్టుకుని మరి ఈరోజు నేత అంబానీ గారు ముఖేష్ అంబానీ గారు సుశీల్ గోయంక గారు శిమా గోయంక గారు సత్యనారాయణ గోయంక అంటే విపాసన అని మీరు చెప్తున్నారు కదా అలాగే శ్రీ శ్రీ రవిశంకర్జీ గారికి అలాగే రామ్ దేవ్ బాబాయ్ అంతా ప్రభాతరంజన్ సార్ గారి శిష్యులు టాటా బిర్లా నిశాంత్ బిర్లా నిర్మలా బిర్లా హేమ హేమీలంతా కూడా అలా మనకి లహరి లహరి మహాశయుడికి ఒక గుహలో వెళ్ళి ఆయన ఆ గుహలో ఏముందో చూడు అంటారు చూడు అంటే ఈయన ఏముంది నాకు టైం అయిపోతుంది ఏముంది అని అంటాడు దుక్కడు ఉంది గమనంలో ఉంది అంతా బూజు ఉందంటే అప్పుడు మహోతార్ బాబాజీ వచ్చి ఇలా ముట్టుకుంటారు ఆజ్ఞ చక్రాన్ని ముట్టుకోగానే అది యాక్టివేట్ అయిపోయి ఇప్పుడు నేనే పూర్వ జన్మలో నేను ఇక్కడ తపస్సు చేశాను ఇవన్నీ కూడా ఉండిపోయినాయి అని చెప్తారు అదంతా కూడా లహరి మాసేడుకి ఏం చెప్పారు మహోతర్ బాబాజీ ఒక యోగి ఆత్మకథలో మనం చదవండి నేను కూడా తర్వాత చెప్తాను ఇప్పుడు మన వాళ్ళంతా కూడా దొంగ శక్తిపాతాలు దొంగ పర్సనల్ కాంటాక్ట్లు ఇవన్నీ ఇస్తున్నారు మహాత్మలకు అలా ఉండదు ఒక రమణ మహర్షి ఒక స్వామి వివేకానంద రామకృష్ణ మహర్షి లాంటి వాళ్ళంతా చేయరలాగా వాళ్ళంతా కూడా హిమాలయ పర్వతాల్లో ఉంటారు సజీవులై ఉంటారు అందువలన భౌతిక శరీరం లేకపోవచ్చు బట్ దే విల్ హ్యావ్ ద సూక్ష్మ శరీరం యాస్ట్రల్ ట్రావెల్ అంటాము కాబట్టి ఎనర్జీ అక్కడే ఉంటుంది ఆ ఎనర్జీస్ ఎనీ ఫిజికల్ ఫామ్ లో మనకి దర్శనాన్ని ఇస్తారు అంతేగాని ఇప్పుడున్నటువంటి లో చెప్పేటటువంటి వాళ్ళు తర్వాత పండితులం అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఈ వీళ్ళంతా చెప్పేదంత అన్నమాట కాబట్టి పరమహంస యోగానందుల వారు రమణ మహర్షి వివేకానందులు రామకృష్ణ పరమహంస ప్రభాతరంజన్ సర్ కార్ పరమహంస యోగానందుల వారు వీళ్ళు వీళ్ళు అబద్ధం చెప్తారండి మహాత్ములు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు వీళ్ళంతా కూడా రామానుజాచార్యులు వారు వీళ్ళంతా అక్కడ ఉంటారు కాబట్టి స్పిరిచువల్ మాస్టర్స్ యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనకి వాళ్ళ మనం దర్శనం చేసుకోగలుగుతాం మాణికేశ్వరి మాత ఉందండి మాణిక్యేశ్వరి మాత్రం కలవడానికి నేను బోడుసార్లు ఆ ఆగకుండా రాయచూరు దగ్గర ఇప్పుడు యనమ ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటకలో మరి ఉంది అమ్మవారి ఆ అక్కడికి వెళితే నాకు అర్థమయ్యేది కాదు ఏండి ఇటు సైడ్ ఇస్తారు దర్శనం అది అట్టిస్తున్నారు ఆ తల్లి పేపిస్తున్నారు ఇట్టేపిస్తున్నారు అని పరిగెడలిట్టేవాళ్ళం అదిగో వచ్చేసిన దర్శనం అయిపోయిన త్రిశూలం పట్టుకుని అనేవారు ఆ తల్లి మరి ఆ అందరికీ ఆ శక్తి స్వరూపిణి అంటారు ఇలా గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారనమాట అటువంటి వాళ్ళు ఏ రాశి వాళ్ళకి ఎవరు దర్శనాలు అవుతాయి ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు ఇది చేయాలంటే ఎలాగ జ్యోతిషపరంగా స్పిరిచువలిజంని జ్యోతిషపరంగా ఏ రాశులు వారు ఏం చేస్తే ఎలా నడుచుకుంటే అసలు గ్రహస్థితుల గతులు ఎలా ఉన్నాయి అటువంటి వాళ్ళ దర్శనం ఎలా ఇస్తారు స్పిరిచువల్ మాస్టర్స్ ఆజ్ఞ ఉంటేనే మాత్రమే మనం అడుగు పెట్టగలుగుతాం కాబట్టి ఇట్లాంటి సందేహాలన్నింటికి కూడా మనం మీ జాతకాలు కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా అమెరికా ఆఫీస్ని సంప్రదించాలి మీరు నార్త్ కరోలినా చార్లెట్లో మేము ఆఫీస్ ఉంది అమెరికన్ ఆఫీసు అమెరికాలో నాసా రిపోర్ట్స్తో మనము అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ అంటే ఏంటి పేద ప్రజలకి అనాథలకి సాధు సాధువులకి వీళ్ళకి సహాయం చేసే నిమిత్తంగా మీ అందరికీ కూడా వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది నేను ఒక ప్రొఫెసర్ని అదర్వణ మీద పండుతుంది కాబట్టి జాగ్రత్తగా నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చేయండి నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ జ్యోతిష సెంటర్లు నా పేరు కొట్టగానే వాళ్ళ ఫోన్ నెంబర్లు అలా వస్తున్నాయి గూగుల్లోనూ అక్కడ కాబట్టి కబర్డార్ జాగ్రత్తగా ఉండండి నన్నే డైరెక్ట్గా మా అమెరికన్ ఆఫీస్ మాత్రమే ఓన్లీ వన్ రిజిస్టర్డ్ ఆఫీస్ అక్కడ కాంటాక్ట్ చేసుకుని నన్ను తప్పకుండా డబ్బులు అనేటటువంటిది ప్రాతిపదిక కాదు అది పక్కన పడేసి అనాథల రి నిస్సహాయుల్ని పేదవారిని సాధువుల్ని వీళ్ళని దర్శించుకునే వాళ్ళకి సహాయం చేసుకుంటేనే మనకి ఈ యొక్క సప్త చిరంజీవులు దొరుకుతారు ఏ ఏ రకంగా మనకి జాతకాలు ఎలా ఉన్నాయి ఎలా దొరుకుతారు వాటికి పరిష్కార మార్గాలు ఏం చేసుకోవాలి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం అసలు సింహరాశి అండి ఎంత వాళ్ళు అండి మీరు ఎవరన్నా పేదోళ్ళు అడిగితే దాన చేయడంలో నెంబర్ వన్ అండి మీరు చిన్నోళ్ళు కాదు పెద్దోళ్ళు కాదు మీ దాన గుణమే మిమ్మల్ని రక్షిస్తుంది పేదల పట్ల మీకున్నటువంటి జాలి దయ మీకు ఎవరు ఈ జన్మలో మీకు సప్త చిరంజీవుల్లో ఎవరు దర్శనం చేసుకునేటటువంటి అదృష్టం ఉందో తెలుసా మీకు సాక్షాత్తు శ్రీమన్నారాయణుల వారి అవతారము ఋషులకే ఋషి ఆది గురువైనటువంటి వ్యాసుల వారి దర్శనం అయ్యేటటువంటి అవకాశం ఉంది నాయన ఈ మానవ జన్మని ఎందుకు పాడు చేసుకుంటున్నారు నాయన డబ్బులను కలపడి సంపాదన పెళ్ళాం పిల్లలు అల్లుళ్ళు కూతుర్లు ఇక ముందు నీ గతేంటరా బాబు అరవై దాటిన తర్వాత పెరాలసిస్ కిడ్నీ ఫెయిల్ లివర్ ఫెయిలు వచ్చేస్తాయి నాయనా షుగరు బీపీలు అవన్నీ అంటే ఈ సింహరాశి వారికి అందరికీ కూడా చక్కగా సంపాదన బ్రహ్మాండంగా ఉంది మితండ వాదాలు అనేటటువంటిది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అక్టోబర్ వరకు చేస్తారు అక్టోబర్ తర్వాత వీళ్ళకి శత్రు పీడ అనేటువంటి శత్రువులందరి తుక్కు తుక్కు కింద తీసేస్తారు అన్నమాట అలాగే ఈ యొక్క శని ప్రభావము అధికంగా ఉండి అష్టమ శని గ్రహ ప్రభావం వలన కొంచెం పనులు లేట్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి జరిగితే జరగనివ్వండి ఏమవుతుంది అలాగే మనము అసలే మన సింహరాశి వాళ్ళంతా కూడా దయామైలు కరుణమైలు మీరంతా అంతా యశుప్రభులైనా అందువల్ల వెళ్ళిపోయి సూర్టి సంతకాలు పెట్టేసి పెళ్ళిళ్ళని లేకపోతే అప్పులు ఇప్పించేడాలు ఇవి అట్ల అన్నిట్లో మధ్యలో దూరిపోయి చిట్టి పాటలు ఇప్పించేసి ఆడవడా పంతులుగా పెళ్ళి చేసుకుంటానంటే పదిహేను లక్షలు దొబ్బెట్టేసుకొని వాడు ఒకడేమో మోక్షనారాయణ బలి పూజ అది కూడా గోకర్ణంలోనే చేయాలి ఇలాంటి స్టూపిట్ ఫెలోస్ చెప్పినటువంటి అన్నీ వినేసి డబ్బులు పోగొట్టేసుకుని పేదవాళ్ళకి నిజమైన పేదవాళ్ళు ఉన్నారా బాబు అనాథలు ఉన్నారు సాధువులు ఉన్నారు వీళ్ళకి చేసుకోవాలా డూప్లికేట్ గలకి ఎందుకు పూజలు చేస్తారా మీరు మీరంతా పీయాలా గాడ్స్కి దేవుళ్ళకి పీయాలా మీరు మీరు చెప్తే రికమెండేషన్ చేస్తే దేవుడు ఇచ్చేస్తాడా ఇక్కడ చేసుకునే పూజలు అంగీకరించరా అది కూడా గోకర్ణంలోనే చెయ్యాలా వాడు ఇష్టం వచ్చిన సిగ్గు శరం జనాలకు ఉండాలా ఎంతగా చెప్తున్నా సరే వాళ్ళు వెనకాల వెళ్ళారంటే వాళ్ళంత భ్రష్టత్వం మెధవులు ఉండరు అనమాట ఒకటి సింహరాశి వాళ్ళకందరికీ కూడా ఆదాయాల విషయంలో ఏమి తిరగలేదు డబ్బు పుష్కలంగా వస్తుంది అండ్ ఈ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా కొనసాగడం అనేటటువంటి జరుగుతాయి తర్వాత వీళ్ళందరికీ కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారమైనటువంటి వ్యాసులు వారు వేద విభజన చేశారైనా మహాభారతాన్ని రాశారు ఆ యొక్క అవన్నీ కూడా స్వరం కావాలరా మీకు వేదాలు చదవడానికి స్వరం కావాలి ఆ స్వరం లేకపోతే నేర్చుకోకూడదా వేదం ఏంట్రా ఇంగ్లీష్ వర్డ్ తెలుసా నాలెడ్జ్ ఏదైనా సరే ఇట్ కమ్స్ ఫ్రమ్ నాలెడ్జ్ ఫ్రమ్ వేద అంటే స్వరం అని చెప్పేసి చదవకుండా నాలుగులు కోసేసి నేర్చుకుంటే తర్వాత శేషాలు పోసేస్తారా ఇప్పుడు పోయండి రా ఆధునిక మోడర్న్ మోడర్న్ ఇండియా మోడర్న్ సొసైటీ మోడర్న్ సొసైటీలో ఎవడో నాలుగులు కోసే దమ్మున్న మనగాడు నాలుగు నోట్లో శేషం పోసే మొనగాడు లేనప్పుడు నేర్చుకోవడానికి చేస్తున్నారు ఈ జనం ఎవరైతే కుల మత విచక్షణ జ్ఞానం లేకుండా వివక్షత లేకుండా నేర్పిస్తున్న మహానుభావులు ఎంతోమంది లర్న్ అండ్ మీట్ సేజ్ వేద లర్న్ ద వేదాస్ రెస్పెక్ట్ వేదాస్ ఆనర్ గాడ్ ఆనర్ వేదాస్ ఆనర్ ద స్పిరిచువల్ మాస్టర్స్ తల్లిదండ్రులనే ఆనర్ చేయం మనం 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 సేజుల్ మహర్షుల్ని ఆనర్ చేస్తాం మనం కాబట్టి వీళ్ళంతా కూడా దేవతా వృక్షాలని పూజించాలి గురుదేవుల యొక్క దత్తాత్రేయ స్వాముల వారి యొక్క గురుచరిత్ర చదవండి నాటోబయోగ్రఫీ ఆఫ్ యోగి చదవండి ఆనందమూర్తి గారు రాసినటువంటి ప్రభాతరంజన్ సర్కార్ రాసినటువంటి నమామి శివాయ శాంతాయ నమామి కృష్ణ సుందరం పుస్తకాలు చదవండి ఇవన్నీ చేయడం ద్వారా మీకు అద్భుతంగా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి అందరికీ కూడా మీకు వేదవ్యాసుల వారి దర్శనం హిమాలయ పర్వతాల్లో మీకు కలగడానికి అవకాశాలు ఉన్నాయి తప్పకుండా వెళ్ళండి వెళ్ళమని అంటే హిమాలయాస్ అంటే మూడు లక్షల ఇరవై ఐదు వేలు పోగొట్టుకుని లేకపోతే లక్ష రూపాయలు పోగొట్టుకుని హెలికాప్టర్లు గాడిదలు ఎక్కడాలు పల్లకీలు ఎక్కడాలి ఇలా కాదు దర్ ఇస్ అ వే ఎలా వెళ్ళాలో మేము చెప్తాం రూపాయి ఖర్చు ఒక్కరు లేకుండా ఇండియన్ రైల్వేస్ ఉంది అండ్ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి ఎంతవరకు వెళ్ళాలి అక్కడి నుంచి ఎలా వెళ్ళాలి ఇవన్నీ కూడా తెలుసుకోవాలి ఆయన ఇప్పుడు జాగ్రత్తగా చేసుకోండి వేద వ్యాసుల దర్శనం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది శుభమస్తు